అన్నాడు ఆ రోజు అందుకు వచ్చినాడు ఎందుకు వచ్చినాడో అర్థం కాదు.
అందరికీ నమస్కారం.
దీనికి ఏమైనా వచ్చినాడేమో
ఈరోజు ఉదయం డ్వాక్రా యామినేటర్లతో వైస్సార్సీపీ వాళ్ళు రహస్య మీటింగ్ పెట్టుకోవడం జరిగినది ఒక ప్రైవేటు కళాశాలలో. అది మాకు తెలిసినంటప్పుడే మేము వెళ్ళడం జరిగినది.
దానికే
దానిలో చెల్లా చెదురు చేయడం జరిగి కూడా జరిగినది. ఒక్కొక్కరు మూతులకు గుట్టలు గుడ్డలు కట్టుకొని ఉన్నారు, తీయమన్నా తీయట్లేదు. ఈ ఎలక్షన్ కమిషనర్ ఏం చేస్తున్నాడు? ఇలాంటి వీళ్ళ అసలు వీళ్ళ వీళ్ళు ఇంత రహస్యమైన మీటింగ్ పెట్టుకుంటుంటే మా దృష్టికే వచ్చింది, మీ దృష్టికి రాకుండా ఉంటుందా? అసలు ఏం జరుగుతున్నది? ఈ ప్రజలు వైఎస్ఆర్సీపీనే గెలిపించుకోవాలనే ఉద్దేశం ప్రజలకు ఉంటే ప్రజలు ఓట్లేస్తారు.
ఆల్రెడీ అన్ని సోషల్ మీడియాలో వాడిపోయాయి.
లేదు ఎన్డీఏ కూటమి అభ్యర్థికి బొజ్జా రోషన్ గెలిపించుకోవాలంటే బొజ్జా రోషన్కి వేస్తారు.
ఇక్కడ నుంచి వాడిపోయింది.
మేము కష్టపడుతున్నాము, మేము తిరుగుతున్నాము.
కనెక్ట్ పంపిస్తాను.
ఈ దొంగ చేష్టాలు ఏంటి? ఈ చేష్టాలు ఏంది? మేము ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నాం, మీరేం చేస్తున్నారు?
వీళ్ళందరూ రాలేదు.
మీరేమన్నా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏమైనా అమ్మడిపోయారా? మీరేమన్నా? ఇది ఇది ఎంతవరకు తగిన ఇది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మేము కూడా దీన్ని రాష్ట్ర కమిషనర్కు, ఎలక్షన్ కమిషనర్ కూడా దృష్టికి తీసుకుపోతాం. మీ మీద చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. ఇది పద్ధతి కాదు. ఎటువంటి పరిస్థితులైనా సరే మేము ప్రజాక్షేత్రంలో ప్రజల చేత మేము ఓట్లు వేయించుకొని గెలిచాలనుకుంటున్నాం. కానీ మేము దొంగతనాలు చేయడానికి మేము సిద్ధంగా లేము. చేసేటోళ్ళని కూడా మేము ఎంకరేజ్ చేయము. ఎటువంటి పరిస్థితులైనా మాకు తెలిసి ఈ ఎలక్షన్ కమిషన్ బద్వేలు నియోజకవర్గంలో ఆర్ఓ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళు ఖచ్చితంగా మరి వైఎస్ఆర్సీపీకి అమ్ముడు పోయినారనేది మా మాకు మాకు తెలుస్తుంది. లేకుంటే ఒక డాక్టర్ ఆమినేటర్లు మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఒక పార్టీలకు మాకు తెలిసినప్పుడు మీకు తెలియకుండా ఎందుకు ఉంటుంది? మీరు కూడా పెడుతున్నారు కదా. పోలీసు పోలీసు వేస్తే యంత్రాంగం మీ చేతుల్లోనే ఉన్నది, రాష్ట్రం అంతా ప్రజలంతా మీ చేతిలో ఉన్నారు. మీకు తెలియదు ఈ ఎలక్షన్ కమిషన్లో వైఫల్యమే అని. దీంట్లో ఒక జిల్లా ఒక పార్టీ జిల్లా అధ్యక్షుడు కూడా ఉన్నారు. మీరు స్వయంగా మీరే చూడండి ఒకసారి, ఈ విజువల్ చూస్తే మీకే తెలుస్తుంది ఇది ఎంతవరకు సమన్వయమో. మేము ఒకటే కోరుకుంటున్నాం, రాండి ప్రజాక్షేత్రంలోకి, ప్రజలు మిమ్మల్ని ఓట్లేస్తే గెలిచండి, లేదు మాకు ఓట్లేస్తే మేము గెలుస్తాము, లేదు మా మిమ్మల్ని గెలిపించి మమ్మల్ని ఓడి కొడితే మేము ఓడిపోతాం, దాంట్లో ఏమున్నది? ఇప్పుడు మీరు దొంగతనం ఇదేంది, ఈ చేష్టలేంది, ఇది పద్ధతి కాదు. దీన్ని మేము తీవ్రంగా ఎలక్షన్ కమిషన్ ఖండిస్తున్నాం. దీన్ని పై స్థాయికి మేము రాష్ట్ర స్థాయికి ఎలక్షన్ కమిషన్ తీసుకుపోయి మీ మీద చర్యలు తీసుకునేట్టు మేము చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇది పద్ధతి కాదు. అది పక్క ఉన్న పార్టీ కూడా తెలియజేస్తున్నాం. ఏదైనా సరే ఓపెన్గా ఛాలెంజ్గా రాండి, మీ ప్రజాక్షేత్రంలో రండి, మీరు గెలిస్తే గెలవండి, మేము గెలిస్తే మేము గెలుస్తాం. ఇది పద్ధతి కాదని తెలియజేసుకుంటూ మీకు జై జనసేన.